నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితులకి ఎలా ఉపయోగించుకోవచ్చు అనే విషయం మీద మనం శ్రవణం చేసుకుంటూ ఉన్నాము. ఆల్రెడీ మనము చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. ఏంటి భగవద్గీత అంటే ఎవరో మధ్యలో ఉండి, అంటే ఆఫ్కోర్స్ ఒక గ్రంథం అయినా, అంటే వ్యాస మహాముని రాసినటువంటి స్మృతి అయినా కానీ, అంటే అపరుషేయాలైనటువంటి వేదాల్లో నుంచి ఉపనిషత్తుల నుంచి గ్రహించినటువంటి సారాన్ని అనుభవంలోకి తెచ్చుకొని భగవాన్ ఉవాచ అని అంటే ఏంటి, పరమాత్మ తత్వం మాటలాగా గీతంలాగా భగవద్గీత వ్యక్తమైంది. అంటే ఇప్పుడు భగవద్గీత చెప్పింది భగవాన్ చెప్పటం జరిగింది అంతే తప్ప దాన్ని ఏమంటారు, ప్రాఫిట్స్ అనో లేకపోతే మాస్టర్స్ అనో గురువులనో వాళ్ళు చెప్పింది కాదు. అల్టిమేట్ ఏంటంటే పరమాత్మ తత్వం నోట్లో నుంచి వచ్చిందే భగవద్గీత. అది మనకు అర్థం కావాలంటే ఏంటి, దీని మీద మనకి ఏం కావాలి, ఏ విషయం చేయాలన్నా సరే మనకి శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ ఉండాలి. ఇది దీంతో నిజంగా ఇది పరమాత్మ తత్వం భావనేనా కాదా అనేనా అనుమానం కనుక ఉండిందనుకో మనకి ఏ విషయం కూడా అర్థం కాదు. మనం ఏం వింటున్నా పరమాత్మ తత్వానికి సంబంధించింది 100% ఇది పరమాత్మ తత్వ భావంలో నుంచే వచ్చింది. భగవానుడు ఉవాచేను, భగవత్తత్వం యొక్క ఉవాచేను, బ్రాహ్మణ్ మానవుల కోసం అంటే జీవత్వంలో ఉన్న వాళ్ళ కోసం వ్యక్తమైందనేటువంటి విషయం మీద మనకి డెఫినెట్గా 100% శ్రద్ధ నమ్మకం ఉండాలి. ఎందుకు మనకి శ్రద్ధ నమ్మకం తక్కువ ఉంటుంది అంటే, పంచభూతాలతో తయారైనటువంటి ఈ శరీరము మూలాధారం అంటే ఏంటి, బేస్ వచ్చి మన కోరిక భయంతో సృష్టి మొదలవడం జరిగింది. ఈ కోరిక భయంలో మొట్టమొదటి మనకు వచ్చిన విషయం ఏంటి, అనుమానం. అంటే మీరు కూడా చూడండి, తాళం వేస్తాం ఇంటికి, మళ్ళీ 10 సార్లు చెక్ చేస్తాము. ఎందుకు? ఆల్రెడీ సీసీ కెమెరాలు ఉంటాయి, అందులో పెద్దగా డబ్బు గొప్ప కొద్దో గొప్ప బంగారం ఉంటే లాకర్లలోనే పెడుతున్నారు కదా, ఇంకా అంత అనుమానపడాల్సింది ఏముంది? కానీ ఏంటంటే మన బేసిక్ నేచరే అనుమానం. అలాగే పెళ్లి చేస్తుంటాం, వీళ్ళు బాగుంటారా బాగుంటారా అని అనుమానం. తర్వాత చదివిస్తున్నాము, దీనికి మంచి ఉద్యోగం వస్తుందా రాదా అని అనుమానం. అంటే ఏంటి, పుట్టినప్పటి నుంచి కొద్దో గొప్ప మనసు పని చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి మన జీవితం ఏంటంటే మానవ జీవితం ఎవరిని వాళ్ళు పరిశీలించుకోండి, అనుమానం అనుమానం అనుమానం. ఈ అనుమానం ఎప్పుడు దాటడం జరుగుతుంది? మన మీద మనకి నమ్మకం వచ్చినప్పుడు దాటుతుంది. ఆ నమ్మకం ఎలా వస్తుంది? అది స్వాధిష్టాన చక్రం. అంటే మన మీద మనం పనిచేసుకోవటం ఎప్పుడైతే మొదలు పెడతామో మనకి ఇంకా పక్క వాళ్ళని చూసే టైము ఓపిక ఉండదు. అప్పుడు ఆటోమేటిక్గా ఏం పోతుంది? కంపారిజన్ పోతుంది. కంపారిజన్ ఎప్పుడైతే పోతుందో ఈర్ష్య పోతుంది. అది రెండోది. మూడోది ఏంటి? మూలాధార చక్రం అయిపోయింది, స్వాధిష్టానం అయిపోయింది. మూడోది ఏంది? మణిపూరకం. ఈ మణిపూర చక్రంలో ఏంటి? ఫైర్ అన్నమాట. ఫైర్ అంటే ఏంది? అహం. ఆ అహంకారం ఉండబట్టే మన శరీరాన్ని తీసుకున్నాము, పని బని చేస్తాం, లేకపోతే చెయ్యం. ఎప్పుడైతే మనకు అనుమానం పోయిందో, పోలిక పోయి ఈర్ష్య పోయిందో, ఆటోమేటిక్గా మన మీద మనం కొద్దిగా ఏ విగ్రహారాధన పూజో పాడో మొదలు పెడతాం. అప్పుడు ఏం తెలుస్తుంది? అనవసరంగా ఇదేదో నేనే చేస్తున్నాను అనుకున్నాను కానీ ఇన్నాళ్ళు ఇది నాది కాదు అనేటువంటి దాంట్లో నుంచి బయటకు రావడం జరుగుతుంది. అంటే ఏంటి, మూలాధారంలో ఉన్నదేమో కోరిక, కోరిక వల్లే అనుమానం. రెండోది ఏంటి, ఆ కోరిక పోగొట్టుకొని మనల్ని మనం వ్యాపింప చేసుకోవడం కోసం. అదే ఇప్పుడు వీటిని ఏమంటున్నారు, ఈ కుంభమేళాలు అవన్నీ కూడా నీటికి సూర్యుడికి కలిపి చేసేది ఏంటంటే మనం మనం వ్యాపించుకోవటానికి పోయి చేసుకునేది అది. అది అందుకోసమే మన ఋషులు చెప్పారు. మంత్రోచ్చారణ ఏంది, మంత్రం అంటే జస్ట్ పాజిటివ్ థాట్, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు ఈ అహంకారం ఎట్లయిపోతుంది, నేను నేను అనేటువంటి అహంకారంతో ఏం చేస్తాము, చచ్చే భయం. మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడ అహంకారం ఉంటుందో అక్కడ దుఃఖం ఉంటుంది, దాంతోపాటు విపరీతమైన భయం ఉంటుంది. అందుకని ఆ భయం కోసమే అద్దాచి పెడదాం, ఇద్దాచి పెడదాం, రేపు ఏదైనా జబ్బులు వస్తాయేమో, రేపు ఇది ఉంటుందో కాదో అని ప్రతి నిమిషానికి అనుమానం, ఈర్ష్య, భయము, ఈ భయంతోనే కొట్టుకుంటుంటారు. అందుకని ఇంకా మనం కూడా అబ్జర్వ్ చేయొచ్చు, ఎక్కడ భయం ఉంటుందో అక్కడ నేను గురించి ఎక్కువ చెప్పుకుంటారు, అంతా నేనే అన్నట్టు మాట్లాడుకోవడం చెప్పుకుంటారు. ఎందుకు? ఆ భయం కప్పిపుచ్చుకోవడానికి. ఇక్కడ ఎవ్వరూ చెడ్డవాళ్ళు లేరు. సత్వతమో రజోగుణాల్లో బేస్ వచ్చిందంటే ఇప్పుడు కింద ఉన్నవన్నీ కూడా మన తమోగుణం అనమాట. తమోగుణం, రజోగుణం. కొంచెం చిన్నగా సత్వానికి వెళ్ళేటప్పటికే నిజమేను, పరమాత్మతత్వం ఎక్కడో లేదు, నాలోనే ఉంది, నా ఆలోచన వల్లే నాకు నిన్న ఒక రకంగా కనిపిస్తుంది, ఇవాళ ఒక రకంగా కనిపిస్తుంది, రేపటి గురించి కూడా అనవసరంగా భయపడుతున్నా అనేటువంటి విషయం గ్రహించిన తర్వాత, అమ్మ ఈ తత్వం నాలోనే ఉంది, ఎక్కడా లేదు, అల్టిమేట్ నేనేను, నన్ను నేను శుద్ధి చేసుకోవాలి, నా ఆలోచనలను నేను మార్చుకోవాలి, నేను నేను మారిపోవాలి, ఎట్లా ఈ భగవతత్వాన్ని తెలుసుకోవాలనేటువంటి స్థితికి నాలుగోది వచ్చి అనాహత చక్రానికి వస్తాడు. కింద మూడు చక్రాలు మన శరీరానికి సంబంధించింది, శరీరం, ప్రాణం, మనస్సు. శరీరానికి సంబంధించింది మూలం వచ్చే విధం అనుమానాలు ఎప్పుడు. రెండు ప్రాణానికి సంబంధించిందేమో నాకు అసలు దొరుకుతుందా దొరకదా, ఏంటి వ్యవహారం, పోలిక, ఇవన్నీ కూడా నీళ్లు ప్రాణం. మూడోది వచ్చేమో అహం వచ్చేమో మనస్సు. ఈ మూడు గనక దాటగలిగితే నెక్స్ట్ అనాహతానికి వస్తాము. అప్పుడు అనుభవానికి తెచ్చుకుందాము, ఎట్లా నా దగ్గరే ఉంది కదా అంటాము. అప్పుడు ఈ నెగటివ్ క్వాలిటీస్ పోవాలి కదా. ఫస్ట్ క్వాలిటీ నెగటివ్ అనుమానం పోవాలి, ఈర్ష్య పోవాలి, మూడోది ఏంటి నేనేననేటువంటి అహంకారం పోవాలి. అప్పుడు నా దగ్గరే ఉందనేటువంటి విషయాన్ని గ్రహిస్తాడు. మనకి చెప్పినటువంటి పూజా విధానాలు అవన్నీ కూడా అందుకే కింద నుంచే పైకి మొదలుపెట్టన్నారు. చాలాసార్లు మాట్లాడుకున్నాం ఆరోహణ అవరోహణ అని, అంటే పైనుంచి మనం కిందకు వచ్చాం అంటే ఏంటి, పరమాత్మ తత్వం పైనుంచి కిందకి దిగిరావడం జరిగింది. అంటే మన జీవాత్మలో ఉన్నది కూడా పరమాత్మ తత్వమే. మళ్ళీ కాకపోతే నేనే జీవుణ్ణి జీవుణ్ణి అనేటువంటి భావంలో నుంచి చిన్నగా భగవతత్వానికి చేరుకోవాలి. ఇప్పుడు అనాహత చక్రాన్ని దాకా వచ్చిన తర్వాత ఈ మూడు స్థితులు కింద వాటి మీద మనకు కొంచెం హోల్డ్ వచ్చిన తర్వాత మనసుకి నా దగ్గరే ఉన్నదాన్ని నేను ఎలా గ్రహించాలా అని మొదలు పెడతాం. అది అయిపోయిన తర్వాత వచ్చింది విశుద్ధ చక్రం. విశుద్ధ చక్రం అంటే ఆకాశతత్వం. అంటే మనం ఎట్లా అయిపోతాం, మూలాధారం, స్వాధిష్టాన, తర్వాత మణిపూరక, అనాహత, అనాహత తర్వాత ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రానికి వచ్చిన తర్వాత ఇక్కడే పరమాత్మతత్వం అంతా భగవతత్వం ఉన్నది. జరిగిపోయిన విషయం అంతా కూడా శరీరానికి జరిగింది, జరగబోయేదంతా కూడా మాయాశక్తి, పరమాత్మతత్వమే మన ద్వారా పనిచేస్తుంది అని అనవసరపు ఆలోచనలను వదిలిపెట్టి ఒక్క ఆలోచన పట్టుకొని ముందుకు జరుగుతూ ఉంటాం.
ఇది ఆధ్యాత్మిక సాధనలు. ఇక్కడ మొట్టమొదటిది బేస్ ఏంది, మనకు మనం ఉన్న స్థితి ఏంటి, అనుమానం అనమాట. ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంది, ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది భగవద్గీత కదా. భగవద్గీతలో ఏంటి అంత ఇప్పుడు ఆయన చెప్తున్న ఈ భగవాన్ చెప్తున్నదంతా 100% సత్యమేనని మనకి నమ్మాలంటే మనకున్నటువంటి చిన్న చిన్న ఆలోచనలన్నీ పోయి ఇదంతా కూడా భగవంతుడి ఉవాచేను, భగవానే చెప్పడం జరిగింది అనేటువంటి శ్రద్ధతోటి మనం గనక వినడం జరుగుతూ గనక ఉంటే అప్పుడు డెఫినెట్గా ఏం చేస్తాం అని నమ్ముతాం కాబట్టి దాన్ని మననం చేసుకుంటాం. ఎప్పుడైతే మననం చేసుకుంటామో ఆ స్థితిలో మనం ఉంటాం. ఎప్పుడైతే ఆ స్థితిలో ఉంటామో సాక్షాత్కారం. సాక్షాత్కారం అంటే ఏం లేదు, సాక్షి స్థితిగా ఉండడం. చిన్నదానికి చితకదానికి పెద్ద గొప్పగా వచ్చిన దానికి దేనికి కూడా తొణకని స్థితి, సమత్వ స్థితికి రావడం. సమత్వ స్థితికి రావాలంటే మొట్టమొదటి విషయం ఏంటంటే మనము నమ్మాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు. నమ్మినప్పుడు మాత్రమే శ్రద్ధ వస్తుంది. శ్రద్ధ వస్తేనే సత్యం ఏంటి అసత్యం ఏంటి అనేటువంటి విషయానికి మన అవగాహన చేసుకుంటూ పోతాం. అదనమాట భగవద్గీత చెప్పింది. ఏం చెప్పాడు ఫస్ట్ ఏంటి, అన్ని సమస్యలకి కారణం ఐడెంటిటీయే కారణం అయ్యా, నీ ఐడెంటిటీని పోగొట్టుకోమని అర్జున విషాద యోగంలో చెప్తూ, సాంఖ్యయోగంలో జ్ఞానం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి అని చెప్పాడు. జ్ఞానం అంటే ఏంటి, ఉన్నదంతా ఒకటే పరమాత్మతత్వం, అదంతా ప్రకృతిలాగా వ్యక్తమైంది. ఆ ప్రకృతి అంతా బయట ఎక్కడో కాదు, ప్రకృతి నేను పట్టుకున్నాను, ప్రకృతి నా చేతుల్లోనే స్వాధీనం చేసుకొని ఉన్నాను, కానీ ప్రకృతికి ఆ విషయం తెలియదు కదా, అందుకని నేనున్నంత కాలమే ఈ ప్రకృతి ఉంటుంది. ప్రకృతి ఆటోమేటిక్గా ప్రకృతి ఏంటి వస్తుంది పోతుంది, కొన్నాళ్ళు ఉంటుంది, మీరు కూడా ప్రకృతేను. కాకపోతే ఏంటి మరి ప్రకృతిలో నుంచి మరి బయటపడాలంటే నేనేం చేయాలని అర్జునుడు అడిగినప్పుడు కర్మయోగంలో ఏం చెప్తాడు, ఏం లేదయ్యా, నీకు ఇంకా ఆ స్థితి రాలేదు, నేనే పరమాత్మ తత్వస్థితి అని నేనేం లేదు, నేను చంపుతాను, నేనే చంపుతానని అహంకారంలో ఉన్నావు, నా వాళ్ళు చచ్చిపోతారని మా మమకారంలో ఉన్నావు, ఈ అహంకార మమకార స్థితి నీకు ఇంకా దాటలేదు కాబట్టి నువ్వేం చేయాలంటే నీకు ఇచ్చిన పనిని పరమాత్మ తత్వం పని, తర్వాత భగవంతుడి పని అని పూజా యజ్ఞంలాగా చేస్తూ ఫలితం ఆశించకుండా ఉన్నావంటే ఆ భగవతత్వానికి వెళతావు. అంటే ఏంటి, ఈ కర్మ వల్ల నీ మనసు నిశ్చలమవుతుందయ్యా. ఆ తర్వాత ఏంటి, భక్తి అంతా ఎప్పుడైతే నమ్మావో ఒకే విషయం మీద నువ్వు నమ్మకం జరుగుతుంది అని చెప్పి సాంఖ్యయోగం చెప్పి, కర్మయోగంలో కూడా ఏం చెప్పాడు, ఇంతే సేమే, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అసలు మారకుండా ఉన్నదంతా ఒకటే తత్వం పరమాత్మ తత్వం అని చెప్పాడు. ఇప్పుడు నాలుగోది మాట్లాడుకుంటున్నాం. ఏంటి ఇక్కడ మనము నాలుగోది జ్ఞాన కర్మ సన్యాస యోగం. అంటే ఈ జ్ఞానము కర్మ ఇవన్నీ కూడా ఎలా పోవాలి అంటే ఏంటి అనేటువంటి విషయం మాట్లాడుకుంటూ నిన్న మనం ఎంతవరకు మాట్లాడుకున్నాము, నిన్న నాలుగో ఒక శ్లోకం వరకు మాట్లాడుకున్నాం. ఎట్లా ఏం చెప్తాడు ఇక్కడ భగవాన్, ఏం చెప్తాడు, ఇదల్లా ఆది అంతం లేదయ్యా ఈ యొక్క పరమాత్మ తత్వము, ఇది ఇప్పటిది మొదలైంది కాదు, ఎప్పుడో ఉన్నది. ఇది మొట్టమొదట సూర్యుడికి చెప్పాము, సూర్యుడి తర్వాత ఏం చెప్పాడు, సూర్యుడు వచ్చి మనువుకి చెప్పాడు, మనువు వచ్చి ఇక్ష్వాకుడికి చెప్పాడు, తర్వాత నాకు మీ మీద ఇంకా ప్రేమ ఉంది కాబట్టి మీకు నేను బోధిస్తున్నాను, ఇది చాలా రహస్యకరమైంది. అంటే ఏంటి, అందరికీ అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు, పరమాత్మతత్వమే కావాలనేటువంటి సాధనా చేతు సంపత్తి ఉండాలి. సాధన సంపత్తి అంటే శ్రద్ధ, నాకు ముముక్షత్వం కావాలనే శ్రద్ధ ఉండాలి. అప్పుడు నీ మనసు మీద నువ్వు ఇంద్రియాలని మనసుని అన్ని జయించి లోపల నిన్ను నువ్వు అబ్జర్వ్ చేసుకుంటున్నప్పుడు శ్రద్ధ పెంచుకున్నప్పుడు అప్పుడు సమాధానం అంటే సమాధి స్థితికి వెళతావు, అప్పుడు నీకు వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నీకు వివేకం వస్తుంది. అప్పటిదాకా ఇది చేసుకుంటూ పోవాల్సిందేను అని చెప్పటం జరిగింది నిన్న. ఈరోజు ఏం చెప్తున్నాడు? ఇంకేం అడిగాడు అర్జునుడు? ఎప్పుడో విషయం కదయ్యా ఇది, నువ్వు చెప్తున్నావు ఎప్పుడో సూర్యుడికి చెప్పానన్నావు, నువ్వేమో చూస్తే 89 సంవత్సరాలు ఉన్నాయి, 100 సంవత్సరాలు కూడా దాటలేదు, మరి నువ్వెట్లా సూర్యుడికి చెప్పావయ్యా కృష్ణ అని అడుగుతాడు అర్జున్, అదే భగవాన్ అని అడుగుతాడు. అప్పుడు ఏం చెప్తాడు ఆయన? నాయన, నా జన్మ ఏదో నీకు ఇప్పుడు కనపడుతున్నది, ఇది జన్మ కాదు, దీని మేనిఫెస్టేషన్ అంటే ఏంటి? అన్మానిఫెస్ట్ అయిన దాంట్లో మేనిఫెస్టేషన్ అంటే అవతారాలు అన్నాడు. అవతారం అంటే ఏంటి? మన ముందు వాళ్ళు ఎలా జీవించారో మనకు చూపించటానికి కొంత మాయా పరమాత్మ తత్వ శక్తి నుంచి, అంటే ఏంటి, నిరాకారంగా ఉన్నటువంటి, అంటే ఏ కోరిక లేకుండా జస్ట్ ఒక నాటకంగా జీవితాలను గడిపి మనకు చూపించటానికి వచ్చిన వాళ్ళని అవతారాలు అంటారు నిజం చెప్పాలంటే. ఇప్పుడు ఈయనేం చెప్తున్నాడు? నీ సంగతి నీకు తెలియదు అయ్యా, నేను సృష్టి ముందు నుంచి ఉన్నాను, నాకు అన్నీ తెలుసు, నా జన్మలు తెలుసు, నీ జన్మలు తెలుసు. నా జన్మ ఏంటి అంటే దివ్యత్వం, ఇది ఒక అవతారం, ఈ అవతారం ఎప్పుడు వస్తుంది అన్న విషయాన్ని గురించి కింద చెప్పబోతూ ఉంటాడు. తర్వాత ఇప్పుడు ఆరో దాంట్లో ఏమంటాడు? నేను జన్మరహితుడను, నిత్యుడను, సమస్త ప్రాణులకు ఈశ్వరుడను, అయినను నా ప్రకృతిని అధీనంలో నుంచుకొని నా యోగమాయచే అవతరించుచుందును అంటాడు. అంటే ఇప్పుడు ఇక్కడ ఎన్ని విషయాలు చెప్పాడు? ఇక్కడ 3 చెప్పాడు. అంటే సత్ అంటే పరమాత్మతత్వం ఉండడం అనేది ఉన్నది. రెండోది ఏంటి? మాయాశక్తి అన్నాడు. అది ఏంటి? మాయ అంటే ఉండడం అనేది ఉన్నది, అంటే సత్తు ఉన్నది, చిత్తు అంటే ఇది ఉండడం అనేటువంటి విషయం తెలియడం ఉన్నది. మూడోది ఏంటి? ఈశ్వరతత్వం అన్నాడు, ఆనందం. మనం లాస్ట్ టైం ఒకటి మాట్లాడుకున్నాము, ఏది పంచదశి అనేటువంటి ఒక పుస్తకంలో చెప్పాడు, సత్ చిత్ ఆనందం. సత్ చిత్ అంటే ఏంటి? పరమాత్మ తత్వానికి నామం లేదు, రూపం లేదు, ఒక శక్తి ఉన్నది, అవ్యక్తమైనటువంటి శక్తి, ఒక మాయాశక్తి, ఒక అంటే ప్రకృతిలాగా ఒక ఎగ్జిస్టెన్సు, ఒక లైఫ్ లాగా వ్యక్తమైంది. అది ఒకదానికి తెలిసింది. అంటే ఏంటి? సత్తుకి ఉన్నదనేటువంటి విషయం ఈ వ్యక్తమైన దానికి తెలుసు, ఈ ప్రకృతికి తెలుసు. ఈ సత్తు చిత్తు ఎందుకున్నాయి? ఆనందం కోసం ఉన్నాయి. మనం కూడా అంతే కదా, మనం ఉండడం ఉన్నది, మనకి మనం ఉన్నామనే విషయం ఉన్నది తెలిసింది. కానీ మనం ఎందుకున్నాము? ఆనందం కోసం ఉన్నాం. ప్రతి నిమిషం మనం ఏం చూసుకుంటాము? ఆనందంగా ఉండాలని చూసుకుంటాం కదా. దానికి కూడా ఎక్కడో మొన్న వినడం జరిగింది. ఏంటది అంటే మంచివన్నీ కావాలనుకుంటాము, చెడ్డవన్నీ తోసేయాలని చూస్తాం, అంతే కదా. ఎవరైనా ఇప్పుడు నేను అంత భగవతత్వంలోనే ఉన్నానని నేను అనుకుంటూ ఉన్నాను అనుకో, ఇదిగోనమ్మా నీకు ఈ కష్టం వచ్చి తీసుకొచ్చి ఇస్తున్నాను, నువ్వు పట్టుకుంటావా అంటే నేను ఎందుకు పట్టుకుంటాను? పట్టుకోను. అంటే జీవత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు పట్టుకోరు. మంచిని సుఖాన్ని అయితే పట్టుకోవాలనే చూస్తామన్నమాట. అంటే అర్థం ఏంటి? మన జన్మకు కారణం ఏంటి? మనం అంటే ఒక కోరిక తీసుకొని వచ్చాం. ఏంటది? ఇచ్ఛ, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి మూడు ఎక్కడున్నాయి? పరమాత్మతత్వంలో ఎలా ఉంటే అయితే సృష్టి వ్యక్తమైందో అదే మూడు శక్తులు మనలో కూడా ఉన్నాయి. అంటే నాకు ఒక కోరిక ఉన్నది, మరి తెలుసా నా కోరిక ఏంటో? అది సరిగా తెలియదు, అంటే కారణం తెలియదు. కారణం తెలియదు అనే దానికి ఏం చెప్తున్నారు? దానికి అజ్ఞానం అనే పదం వాడారు. అజ్ఞానం వల్ల నాకు కారణం తెలియదు, కానీ కార్యం తెలుసు. అంటే ఏం జరుగుతుంది, దీనికి వస్తున్న ఫలితం నాకు తెలుసు. అంటే ఏంటి మరి, కానీ నేను చేస్తున్న పని నాకు ఏదో ఇచ్చ ఉండబట్టే జరుగుతుంది. అంటే ఇచ్చ ఉన్నది, తర్వాత ఈ చెయ్యాలనేటువంటి జ్ఞానం ఉన్నది. ఈ ఇచ్చా జ్ఞానం కలిపి ఎలా వ్యక్తం అవుతుంది? శరీరం ద్వారా వ్యక్తమవుతుంది. ఇప్పుడు ఇందులో చెప్పింది ఏంటి? ఆ ఉన్నటువంటి పరమాత్మ తత్వం ఎలాంటి తత్వము? మాయను గట్టిగా పట్టుకున్నాడు. అంటే ఏంటి? ఈ మాయాశక్తి భగవత్ తత్వాన్ని ఏం చెయ్యలేదు. పైన చెప్పిన దానికి అర్థం అది. నా జన్మ వస్తుంది పోతుంది, కానీ నా జన్మ ఎందుకు వస్తుంది? కోరిక కోసం రాదు. ఏదో ఒక అవసరం వచ్చినప్పుడు ఆ అవసరం వ్యక్తం చేయడానికి మాత్రమే వస్తుంది. అందుకే మనం కూడా ఏమనుకుంటున్నాము, మన కోరిక కోసం మనం పని చేయకుండా గనక ఉంటే ఒక భగవతత్వం యొక్క పని మన ద్వారా జరిగిపోతూ ఉంటుంది. అప్పుడు ఫలితం గిలితం మనకేముండదు. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ దైవత్వానికి మనకి తేడా చెప్పలే. నీ కోరిక కోసం కనుక నువ్వు పని చేసుకున్నావు, నీ కోరిక కోసం నువ్వు చేసుకున్నావు అంటే నువ్వు జీవత్వంలో ఉంటావు, నీ కోసం నువ్వు చేసుకుంటావు. కాబట్టి దానికి సంబంధించిన లాభ నష్టాల గురించి నీ మనసు మీద ముద్రలు ఏర్పాటవుతాయి. అంటే ఎంతసేపటికి చెప్పినా ఏంటి, మనసు మీద ముద్రలు ఏర్పడకుండా చెయ్యాలి అంటే అంతా పరమాత్మతత్వం అనేటువంటి భావంతో చేయగలగాలి. ఇప్పుడు భగవత్తత్వం అలానే చేస్తుంది కదా. ఈ ప్రకృతిని ఆయన స్వాధీనంలో చేసుకొని ఆనందం కోసం సృష్టి జరిగేట్టు చేస్తున్నాడు. పోనీ ఈ సృష్టి జరుగుతున్న దానికి ఆయనకి ఏమైనా పరమాత్మతత్వానికి ఏమైనా లాభం నష్టం ఉందా? ఏమీ లేదు. వ్యక్తం అవుతున్నది చూస్తూ ఉన్నాడు అంతే. కాకపోతే శక్తి ఎక్కడిది? శక్తి అక్కడిదే. శక్తి రిసీవ్ చేసుకుంటున్నది ఎవరు? రిఫ్లెక్ట్ అవుతున్నది ఎక్కడ? ప్రకృతి మీద రిఫ్లెక్ట్ అవుతుంది. దేనికోసం రిఫ్లెక్ట్ అవుతుంది? ఒక కారణం, ఒక కార్యం ఏదో ఉంది. ఏంటా కారణం? కారణం తెలియదు. అంటే ఏదో ఒక ఫలం. అంటే అందుకని ఏం చెప్తున్నారో తెలుసా మన వాళ్ళు, మీకు ఏం జరిగినా అంతా మన మంచికే అంటారు. అంతే కదా. ఇప్పుడు అర్జునుడికి కనుక ఆ టెన్షన్ యుద్ధంలో రాకపోతే అర్జునుడికి కృష్ణుడు ఎందుకు, భగవానుడు ఎందుకు భగవద్గీత బోధిస్తాడు? అంటే అర్జునుడికి నీకు ఆ టెన్షన్ రప్పించిందంతా ఎవరు? ఒక సృష్టి జరిగి ఈ భగవద్గీత అంతా బోధన జరగాలి కాబట్టి ఆయనకి ఆ టెన్షన్స్ వచ్చాయంటారు. ఇంకా చెప్తారు చాలామంది, ఎందుకు భగవతత్వం పనులు చేసే వాళ్ళకి ఎందుకు కష్టాలు వస్తాయి, తెలివిగల వాళ్ళకి ఎక్కువ దుఃఖం ఎందుకు వస్తుంది అని కూడా అడుగుతుంటారు చాలామంది. ఎందుకు దుఃఖం వస్తుందంటే అక్కడ దుఃఖం రావాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఏంది, అంత సక్రమంగా ఉందని కానీ వాళ్ళు ఆరాంగా కూర్చుంటారు కదా. వాళ్ళు కూర్చోకూడదు, ఏదో ఒకటి పరిశోధన చేయాలిగా. మొన్న కరోనా వచ్చింది, కరోనాలో ఎవరు మెడిసిన్, ఎవరు పాపం ఏమంటారు దాన్ని, అది అదే I mean రాకుండా ఉండే ఇంజెక్షన్స్ అవన్నీ కనిపెట్టారు కదా. ఎవరు కనిపెట్టారు? అందరు కనిపెట్టలేదు కదా. అంటే ఎవరు వాళ్ళని, అటువంటి వాళ్ళని పరమాత్మ తత్వం ఉపయోగించుకుంటుంది అంతే. కేవలం భగవంతుడి పని. మరి అసలు కరోనా ఎందుకు వచ్చింది? మరి కరోనా రాకపోతే మామూలు చిన్న పిసరంత మార్పన్న వస్తుందా? ఈ గాడ్జెట్స్ లేకుండా, పని మనుషులు లేకుండా, ఏమీ లేకుండా కూడా మనం బతకగలం అనేటువంటి విషయాన్ని చూపించడానికి మన కరోనా వచ్చింది. కానీ ఎవరైనా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకున్నారా? గుర్తుపెట్టుకోవాలా. ఎందుకు? మనకు పరమాత్మ తత్వం మీద కంప్లీట్గా నమ్మకం లేదు.
అదే కనుక ఆ శ్రద్ధ నమ్మకం ఉందనుకో, అప్పుడు కరోనాలో మనం ఎలా ఆలోచించి ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలా ఉండేవాళ్ళం. కానీ అలా ఉండడం అంత తేలికైన పని కాదు. ఎందుకంటే ఎన్నో జ్ఞాపకాలు ఈ మనసు నిండా వేసుకొని కూర్చున్నాం. అందుకని ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడు, ప్రకృతిని నేను గట్టిగా పట్టుకొని ఈ సృష్టి అంతా ఏడు చేశానయ్యా. ఎందుకు ఏడు చేశాను? ఆనందం కోసం చేశాను. నేను ఇక్కడుండి చేస్తున్నది కూడా ఎందుకు? నేను ఫ్రీడమ్ ఎంజాయ్ చేస్తున్నాను. నేనేమి ఇక్కడికి వచ్చింది నేనేదో కోరికలు తీర్చుకొని రాలా, ఏదో సంథింగ్ మీకేదో బెనిఫిట్ చేయాలని వచ్చా. అందుకే నేను సరదాగా ఎంజాయ్ చేస్తున్నాను. ఎందుకంటే ఫలితంతో నాకేం సంబంధం లేదు కదా. మనల్ని కూడా అలా ఉండమని ఇక్కడ చెప్పినటువంటి అర్థం. నేను జీవుణ్ణి, నేను బలహీనుణ్ణి అన్న తర్వాత నీకు అన్నీ వస్తూ ఉంటాయి. జీవుడు అసలు జీవుడికి బలహీనుడు అని ఇక్కడ ఎవరు చెప్పలా, నువ్వే పరమాత్మతత్వం అనే చెప్తున్నాడు. కాకపోతే ఏంటి సమస్యకు కారణం ఏంటి? మాయ. అంటే ఏంటి? ఇల్యూజను. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఇల్యూజన్ మాయ ఇంకా పెద్ద వయసు వచ్చే కొద్ది ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. ఎక్కువ అటాచ్మెంటు, ఎక్కువ భయము, ఎక్కువ కోరికలు. ఎందుకు? మాయ అన్నమాట అంటే ఏంటి? పరమాత్మతత్వము ఈ మాయతోటి కప్పబడింది. అంటే దీపం మీద, I mean దాన్ని ఏమంటారు, అద్దం మీద మురికి ఏంటి? మురికి మాయే కదా. మాయ వల్లే కదా అనవసర కోరికలు. లేకపోతే ఎందుకు బోలెడు బట్టలు ఉన్నాయి అనుకో, మళ్ళీ పోవు, కొనుక్కోవాల్సినంత అవసరం ఏముంది? మాయ. పాతకాలంలో అలా ఉందా? లేదు కదా. అప్పుడు ఇంత శక్తి లేదనమాట. కానీ ఇప్పుడు మాత్రం ఉన్న శక్తిని ఇంకో మంచిదానికి ఉపయోగించవచ్చుగా. అంటే ఏంటి మాయ అంటే? ఇది కావాలి, ఇది వస్తే అవుతుంది అనేటువంటి విషయం చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? నేనేను సమస్త ప్రాణులకు ఈశ్వరుణ్ణి ప్రకృతి అధీనంలో ఉంచుకున్నాను, నా యోగ మాయచి అవతరించుచుందును అన్నాడు. యోగ మాయచి అవతరించుచుందంటే మనలో ఉన్నది ఎవరు? అవతరించింది ఎవరు? ఆయనే. ఆ ప్రకృతిని పట్టుకొని ఆయన అవతరించాడు. అంటే ఏంటి? నాతో ఉన్నది ఎవరు? పరమాత్మతత్వం ఉండబట్టి నేను మాట్లాడడం జరుగుతుందన్నమాట అని చెప్తాడు ఆరో దాంట్లో. ఏడో దాంట్లో ఏమంటాడు? భరత, ధర్మానికి హాని కలిగినప్పుడు, అధర్మం పెరిగిపోచున్నప్పుడు నన్ను నేను స్పృశించుకుందును, అనగా సాకార రూపంలో ఈ లోకమును అవతరింతును. ఇప్పుడు ఇక్కడ ధర్మం ఏంటి అసలు? ఇప్పుడు భగవతత్వంలో ధర్మం అధర్మం ఏముంది? ఆయనకు భేదం లేదు కదా, అంతే కదా. ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు? ఎక్స్క్యూజ్ మీ, ఎందుకు సృష్టి జరుగుతోంది? ప్రకృతి ద్వారా ప్రకృతిని పట్టుకొని నేనే వచ్చి అంత కూర్చొని చేయించుకుంటున్నాను అని అన్నాడు. అన్నప్పుడు ఆయనకి నాకు పక్క వాళ్ళకి ఇంకొకళ్ళకి తేడా పరమాత్మతత్వంలో ఏముంది? లేదు, అంతే కదా. ఆయన దృష్టిలో అందరూ ఒకటే కదా. మరి ఇప్పుడు ధర్మానికి హాని కలిగినప్పుడు అంటే అర్థం ఏంటి ఆయన దృష్టిలో ధర్మం అంటే? ధర్మం అంటే ఉన్నదంతా భగవతత్వ విషయం అనేటువంటి విషయం ఎప్పుడైతే మనం మర్చిపోతామో అది ధర్మానికి హాని, అంతే కదా. ఇప్పుడు ధర్మం ఏంటి? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ధర్మం. ఇప్పుడు ధర్మాల్లో కూడా ఇప్పుడు ధర్మాలు కూడా మా పాప అంటుంటుంది, రూల్ బుక్ ఏముందమ్మా మారుతూ ఉంటాయి కదా అని. అఫ్కోర్స్ అంటే ఏంటి, ప్రకృతికి సంబంధించిన ధర్మాలు 100% మారుకుంటూనే వస్తున్నాయి.
ఫస్ట్ ఆది మానవుల లైఫ్ లేదు, తర్వాత సంఘం వచ్చినప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు లేవు. ఇప్పుడు కొంచెం ఎడ్యుకేషన్ పెరిగిన తర్వాత, టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇప్పుడున్నటువంటి సంఘంలో పరిస్థితులు వేరు. అంటే సోఫార్ ప్రకృతి ప్రపంచం వచ్చేసేటప్పుడు ఏంది, అనుక్షణం మారుతూనే ఉంటుంది, మారుతూనే ఉంటుంది. తర్వాత నిన్న వచ్చిన వస్తువు వాడు కొత్తది ఇంకోటి వస్తూ ఉంటుంది, ఎప్పుడూ మార్పే. కానీ మారకుండా ఉన్నది ఏంటి? ఒక్కటే ఒకటి, అదే భగవతత్వం, అదే ధర్మం. అంటే అర్థం ఏంటి? నన్ను కంప్లీట్గా పరమాత్మ తత్వాన్ని ఎప్పుడైతే మర్చిపోవడం జరుగుతుందో అప్పుడు అధర్మం పెరుగుతుంది, అంతే కదా. ఎప్పుడైతే పరమాత్మ తత్వం లేదు అన్నప్పుడు ఏం చేస్తాం? ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తించుకుంటూ పోతారు కదా. అప్పుడు నన్ను నేను స్పృశించుకుందును, అప్పుడు నన్ను నేను స్పృశించుకుందును అంటే అటువంటప్పుడు ఇది వ్యక్తం అవ్వడం జరుగుతుంది అని చెప్తాడు. అంటే ఏంటి ఇక్కడ ఆబ్జెక్ట్ ఏంటి? అంతా ఉన్నదంతా ఎంతసేపటికి ఏంటి, ఆ ఉన్నదంతా పరమాత్మతత్వం అనేటువంటి భావం ఎప్పుడైతే ఎవరు మర్చిపోకుండా ఉంటారో వాళ్ళు ధర్మ పరిస్థితుల్లో ఉన్నట్టే. ఎందుకంటే వాళ్ళకి ఇంకా అంతా ఉన్నదంతా ఒకటే కదా అనేటువంటి వ్యవహారం వచ్చినప్పుడు పర్సనల్గా ఇది కావాలి అది కావాలి అన్నప్పుడు ఎవరినో మోసం చేయడమో, లేకపోతే ఇంకో పని చేసి సంపాదిద్దామనో, లేకపోతే అందరికి తీసుకెళ్ళి వేరే పిల్లలకు వాళ్ళకు దానా అదే మీను ఇచ్చిపోదామో, ఇట్లాంటివన్నీ ఉండవు. అంటే ఏంటి, అవకాశం వచ్చినా సరే ధర్మం తెలిసిన వాళ్ళు దాన్ని ఉపయోగించుకోరు. ఏంటి, ఇదంతా ప్రకృతే కదా అనేటువంటి విషయం ఈ జ్ఞానత్వంలో ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఆ విషయం తప్పిపోవడం జరుగుతుందో నేను వస్తాను అంటాడు. అంటే అర్థం ఏంటి, ఇప్పుడు మనం ఇప్పుడు ఎన్ని యుగాలు జరిగినాయి? కృతయుగము, తర్వాత త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము. ఏ యుగంలో చూసుకున్నా మంచి చెడు రెండు ఉన్నాయి, అంతే కదా. కృతయుగంలో కనీసం ఇప్పుడు ఇంకా నయం. అప్పుడు ఎంత ఘోరం అంటే భగవంతుడి పేరు ఎత్తడానికి కూడా ఆ రాజులు ఒప్పుకోలే, అంతే కదా. సొంత కొడుకును కూడా చంపడానికి ట్రై చేశాడు. ఎవరు? ప్రహ్లాదుని. అటువంటప్పుడు ఆయన ఏ రూపంలో వచ్చి చూపించాడు? నరసింహావతారంగా వచ్చి చూపించాడు. అంటే ఏంటి, అప్పుడు ఆ అవతారం వచ్చింది అని. ఆ తర్వాత మళ్ళీ ఏంటి, త్రేతాయుగం వచ్చేటప్పటికే రాముడు, రావణాసురుడు. అంటే అప్పుడు రాముడు రూపంలో వచ్చి రావణాసురుడిని తీసేయడం జరిగింది. అట్లాగే కృష్ణుడు వచ్చి ద్వాపరయుగం, అప్పుడు కంసుడు ఉన్నాడు కదా. అంటే ఇప్పుడు కలియుగం. అంటే ఏ యుగంలో చూసుకున్నా భగవత్తత్వాన్ని ఎప్పుడైతే మర్చిపోతారు అని అనుకుంటారో వాళ్ళు వచ్చి ఆ విధంగా చూపించడం జరుగుతుంది. మళ్ళీ చూపించడం అంటే మళ్ళీ ఇంకోటేదో కాదు, అంటే మనలాంటి వాళ్ళ రూపంలోనే, అక్కడ మళ్ళీ సపరేట్ కాదు. ఇప్పుడు ఈ యుగంలో తీసుకుంటే ఎంతమందో వచ్చి పరమాత్మ తత్వాన్ని బోధించి పోయినారుగా. ఇప్పుడు మాత్రం ఇప్పుడు మనకు తెలిసినప్పటి నుంచి 100-150 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఈ ఉపనిషత్తులు వచ్చిందంతా వాళ్ళ ఇదంతా కూడా పరమాత్మ తత్వ భావనే కదా, వాళ్ళు చెప్పిందే కదా. వాళ్ళు ఎలా చెప్పారు? ఆ భగవతత్వంలో ఉన్నటువంటి శక్తి వీళ్ళల్లో ఉండబట్టే కదా చెప్పింది. అల్టిమేట్ ఏంటి, ఉన్నదంతా ఒకటే తత్వం అనేటువంటి విషయం అవగాహనకు తెచ్చుకోవడం ఎప్పుడైతే జరిగిందో మనకి సంబంధించిన సమస్యలు కూడా పోతాయి అని అల్టిమేట్గా. ఇప్పుడు బై ప్రోడక్ట్ అంటుంటారు కదా, ఇప్పుడు ఆవును పెంచుకుంటాము, ఆవును పేడ కోసం పెంచుకోము. ఆవును ఎందుకు పెంచుకుంటాం? పాల కోసమే పెంచుకుంటాం. కానీ ఆటోమేటిక్గా ఏంటి, మిగిలినవన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మన స్థితి కూడా ఎలా ఉండాలి, ఉన్నదంతా ఆ తత్వ స్థితి అనేటువంటి విషయం మన మనసుకి 24 గంటలు చెప్పుకుంటూ ఉండాలి. మన ఏదైనా వెనక్కి తీసుకెళ్లే విషయం ఏదైనా వచ్చినా ఇదంతా మనసు ప్రకృతి ఆడుతున్న నాటకం, ఇదంతా మాయ అనేటువంటి విషయం మనం గ్రహించుకోగలగాలి. గ్రహించుకుంటూ పరమాత్మ తత్వం అనేటువంటి భావాన్ని మనం ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండాలన్నమాట. అది 7. 8 ఏం చెప్తున్నాడు? సత్పురుషులను పరిరక్షించుటకును, దుష్టులను రూపుమాపుటకును, ధర్మాన్ని సుస్థిరమనర్చుటకును నేను ప్రతి యుగమునందును అవతరించుచుందును. ఇక్కడ సత్పురుషులు అంటే ఏంటి? సాధూనాం అని పైన వాడాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనాయ సంభవామి యుగే యుగే అని వాడాడు. అంటే ఏంటి? సాధువులంటే ఎవరు? సాధువులంటే ఎవరంటే సొసైటీకి ఏదైనా మంచి చేద్దాము అనుకునే వాళ్ళు సాధువులు, అంతే కదా. వాళ్ళకి బట్టలు పని లేదు, ఆహారం పని లేదు, కుటుంబాలు లేవు, అయినా సరే దేవుడు నామం కొంతమంది ఇప్పుడు మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు ఎవరు దాన్ని ఏమంటారు, ఇప్పుడు కుంభమేళాలో అందరిలో కొంతమంది ఏదో కొంతమంది తప్పించుకోవటానికి వెళ్ళిన సాధువులు ఉన్నా అల్టిమేట్గా కొంతమంది అయినా ఏదో చేద్దాము, వాళ్ళు మార్చుకుందాము అనేటువంటి వ్యవహారంగా ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే ఏంటి? భగవతత్వాన్ని ప్రచారం చేద్దాం అనేటువంటి తత్వంలో వాళ్ళు ఉంటారు. అంటే ఏంటి? అటువంటి వాళ్ళు ఎవరు? సంఘాన్ని మంచి చేద్దాం అనేటువంటి వాళ్ళు. అందువల్ల అటువంటి వాళ్ళని నేను రక్షిస్తాను. ఆ తర్వాత ఏదైనా సరే ధర్మానికి హాని కలిగిందంటే మాత్రం నేను ఏదో ఒకటి చేస్తాను అన్నట్టు చెప్తాడు. అంటే అల్టిమేట్ ఏంటి? ధర్మం, అధర్మం. ధర్మం ఇప్పుడు ఇంకా చెప్పాలంటే పరమాత్మతత్వం బయట లేదు, మనతోనే ఉన్నది. మనతోనే ఉన్నది అనేటువంటి విషయం మనకి తెలియడం లేదు. తెలిసింది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియడం లేదు. ఆ తెలియనప్పుడు ఏం చేస్తాడు వాళ్ళు? ఈ ప్రకృతి శరీరమే సత్యం అనుకుంటూ ఎంతసేపటికి ఇవే కోరికల వెంట పరిగెడుతూ ఉంటారు. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత అంటే అప్పుడు చూడండి మీరు, ఏదో మా మదరిన్లా అంటుండేవాళ్ళు, అన్యాయార్జిత సంపాదన కనుక సంపాదిస్తే ఈ ఒక్కదాంతోనే పోదు, వీళ్ళు ఎప్పటి నుంచో సంపాదించుకున్నది కూడా వెళ్ళిపోతుంది అంటారు. అంటే ఇప్పుడు మనకు తెలుస్తూ ఉంటుంది కదా, చెప్తే ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్లో వాటిలో పొరపాటున దొరికారనుకో, వాళ్ళకి మంచిగా నిజంగా నిజాయితీగా సంపాదించుకున్న సంపాదన కూడా వెళ్ళిపోతుంది. అంటే అల్టిమేట్ ఏంటి? ధర్మం అనేది ఎప్పుడో ఒకప్పుడు మనకి తెలిసిపోతూనే ఉంటుంది. తాత్కాలికంగా అధర్మం వాళ్ళు ఆనందంగా ఉన్నట్టు కనిపించినా ఎప్పుడో ఒకప్పుడు ఇబ్బంది పడతారు. అంటే ఏంటి? అటువంటి సిచ్యుయేషన్స్ ఎవరు కల్పిస్తారు? పరమాత్మతత్వం కల్పిస్తుంది. ఎవరికి కల్పిస్తుంది? ఈ పనులు చేస్తున్న వాళ్ళు కూడా పాపం వాళ్ళు కావాలని చెయ్యరు కదా, వాళ్ళ యొక్క రజోగుణము తమో గుణానికి అనుగుణంగా చేస్తారు. ఎప్పుడైతే దీనివల్ల నష్టం కలుగుతుంది అనేటువంటి ఒక విషయాన్ని చూపించడం జరిగిందో, కొద్దో గొప్ప కొంతమంది అయినా ఓహో ఇలా చేస్తే ఇలా వస్తుంది అనేటువంటి భావం క్రియేట్ అవుతుంది కదా. అంటే ఏంటి? సిచ్యుయేషన్స్ అన్నీ కూడా పరమాత్మ తత్వమే మనిషి మన ముందుకెళ్ళి భగవతత్వమే ఉన్నది అనేటువంటి విషయాన్ని చెప్పటం కోసం అన్ని సిచ్యుయేషన్స్ మనకి క్రియేట్ అవుతూ ఉంటాయి. అందువల్ల ఎవరు చెప్పినా ఏం చెప్పారు? మంచి చూడు, మంచి మాట్లాడు, మంచి విను, మంచి జరుగుతుంది. అంటే ఏంటి? ఈ భూమి మీద ప్రకృతిలో చెడు అనేది ఏమీ లేదు, ఉన్నదంతా కూడా పరమాత్మ తత్వం యొక్క ఆలోచన. ఆ ఆలోచనను వదిలిపెట్టేసి మనమే అనుకుంటున్నాము, మన ఆలోచనకు ప్రిఫరెన్స్ ఇచ్చి ఈ రిఫరెన్స్ పాయింట్ శరీరమే సత్యం అనేటువంటి భావంగా ముందుకెళ్తున్నాం, అదంతా ఏం లేదు. నేను ధర్మాన్ని రక్షిస్తాను అంటే మనలోనే పరమాత్మతత్వం ఉన్నది. మనమే ఈ సిచ్యుయేషన్స్ క్రియేట్ చేసుకుంటాం, తర్వాత మనమే మారిపోతూ ఉంటాం. కాకపోతే మనం మారాలి అనేటువంటి విషయము మనకి కావాలి అంటే మనకి కొంచెం గొప్ప శ్రద్ధ ఉండాలి. ఎప్పుడైతే శ్రద్ధ ఉంటుందో మార్చుకునేటువంటి పరిస్థితులన్నీ మన ముందుకు వస్తూ ఉంటాయి అనే విషయాన్ని చెప్పడం జరిగిందంటే ఏంటి, నేను అవతరించుతుంటాను అంటే వ్యక్తం అవ్వడం జరుగుతుంటుంది, అవతారాలు అన్నమాట. అంతే కదా. ఇప్పుడు మనకి ఎవరైనా సరే ఇప్పుడు ఏదైనా ఒక కష్టం వచ్చింది, ఎవరు మనకు వచ్చి ఎవరు చేస్తారు? ఆయన భగవతత్వం వచ్చినట్టుగా మనకేమైనా తెలుస్తుందా? ఆ భగవతత్వం యొక్క మనిషి ఇంకొక మనిషి రూపంలో వస్తుంది. ఏదో చెప్తారు కదా సామెత, నేను డైరెక్ట్గా నేను రాను, ఒక మనుషుల్ని పంపిస్తాను అంటాడు. అంతే కదా. ఆ మన ఎదురుగా వచ్చి చెప్పేది కానీ, మనం వినేది కానీ, నేర్చుకునేది కానీ ఆ పరమాత్మ తత్వం యొక్క మనుషుల యొక్క రూపమే తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఎప్పుడన్నా మనకి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడున్నా మానవ జన్మలో ప్రకృతిలో బాధలు లేకుండా, సమస్యలు ఆలోచనలు లేకుండా ఎవరికి ఉండవు. ఒక్కసారి దండం పెట్టుకొని ఏదో ఒక పుస్తకం ఇలా కనుక మనం ఓపెన్ చేసామంటే మనకు సంబంధించిన పరిష్కారం అక్కడే వస్తుంది. మనం ఎవరిని అడగక్కర్లేదు, ఎందుకంటే ఆ పరమాత్మ తత్వం మన దగ్గరే ఉన్నది. కాకపోతే ఈ మనసు ఆ విషయాన్ని మర్చిపోయి నా శరీరం, నా బాధలు, నా కష్టాలు సత్యం అనుకుంటుంది. అలా మీరు ఆలోచించకుండా మనమే ప్రయత్నం చేసి చూడండి. భగవద్ తత్వం ముందు కూర్చొని మీ దగ్గర ఏ భగవతత్వ పుస్తకం ఉంటే అది కళ్ళు మూసుకొని 5 నిమిషాలు ధ్యానంలాగా చేసి కనుక మనం ఓపెన్ చేసామంటే పరిష్కారం వస్తుంది. ఎందుకంటే మన సమస్య మనలోనే ఉంది, పరిష్కారం మనలోనే ఉందని తెలుసుకోవటమే జ్ఞానం. ఇంకంతకంటే ఇంకేం లేదు. చూద్దాం రేపు 9వ ఏం చెప్తారో. నమస్తే. వచ్చావా లావణ్య?